ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
Kubeer మండలం పల్సి గ్రామంలో ప్రైమరీ సబ్ హెల్త్ సెంటర్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్. నిర్మల్ జిల్లా కుబీర్ మండలం పల్సి గ్రామంలో ఇరవై లక్షల ఎన్హెచ్ఎం నిధులతో నిర్మించనున్న ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రానికి స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ భూమి పూజ చేశారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడే పేద ప్రజలకు దూరాభారం తగ్గించేందుకు ఆరోగ్య ఉప కేంద్రం ఏర్పాటు శుభసూచకమన్నారు. నాణ్యతలో రాజీ పడకుండా సకాలంలో పూర్తి చేయాలని కాంట్రాక్టర్లకు సూచించారు. ఇందులో ఆయా గ్రామాల బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, ఆయా ప్రభుత్వ అధికారులు ఉన్నారు.
అన్న పట్టుకొని నిలబడము ఐదు అయినాక. అన్న ఇటు చూడు అన్న. Sir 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 అన్న అన్న
కింద కొట్టు, కింద కొట్టు. జై జై. అదే గట్టనే ఐదు సార్లు.
అంగు మంచిగా అంగు.
ఐదు సార్లుగా ఇలా మొత్తం రేపటిదాకా మీరు.
రండి సార్.
గ్రామంలో మన sub centre, P S C sub centre open చేయడం జరిగింది. ఎన్హెచ్ఎం ఏదైతే నేషనల్ హెల్త్ మెడిసిన్ వాళ్ళు డిపార్ట్మెంట్ నుంచి మనకు ఫండ్స్ వచ్చినాయి దా ఇరవై లక్షలతోని, నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో ఈరోజు ఇక్కడ మా నియోజకవర్గంలో పల్సి గ్రామంలో భూమి పూజ చేశాం. అతి త్వరలో కాంట్రాక్టర్కు విజ్ఞప్తి చేస్తున్నాను, త్వరలోనే బిల్డింగ్ కంప్లీట్ చేసి మా పల్సి గ్రామానికి ఏదైతే రోగులు వస్తారో వాళ్ళకి సౌకర్యం కలగాలని తెలియజేస్తున్నాను.